పవన్ చంద్రబాబు వ్యతిరేక ఓటు చీల్చడం కోసం విడిగా పోటీ చేశారు.
హ్మ్.
ఏం ఆ రోజున బీజేపీతో ఎందుకు కలిసి పోటీ చేయలే?
హ్మ్.
బీజేపీతో పవన్ కళ్యాణ్ ఆ రోజున పోటీ చేస్తే ఓ పోయే ఓట్లు తెలుగుదేశానికి, కాబట్టి కమ్యూనిస్టులు కాంగ్రెస్తో కలిసి పోటీ చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం.
హ్మ్. అవును.
భారతీయ జనతా పార్టీతో అయితే పాజిటివ్ ఓటు వస్తుంది, అది తెలుగుదేశానికి మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి బీజేపీకి ఆయనకి ఏం శత్రుత్వం?
హ్మ్.
హోదా గీదా అయితే అంతకుముందు మూడేళ్ల క్రితమే అన్నాడు ఆయన, అదంతా అయిపోయిందిగా.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడే కూడా ఆ హోదాతో సంబంధం లేకుండానే కలిసిపోయాడుగా.
హ్మ్.
కాబట్టి అవన్నీ ఉత్తుత్తి మాట.
హ్మ్.
తెలుగుదేశం యువతలకు వచ్చేసింది కాబట్టి ఈయన యువతలకు వచ్చేసాడు.
హ్మ్.
Simple logic.
హ్మ్.
నాలుగు రోజుల పాటు తెలుగుదేశానికి వ్యతిరేకంగా ప్రజలను నమ్మించాడు. అలాగే ప్రభుత్వ వ్యతిరేక ఓటు తన వైపుకి తీసుకుందాం అనుకున్నాడు.
హ్మ్.
కానీ ప్రభుత్వ అనుకూల ఓటు కూడా పోతోంది పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు భావించగానే ఆగిపోమ్మనగానే ఈయన ఎలాగ కొత్త రూట్ ఏం మార్చారు, ఈ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్. అయిపోయింది. ఇప్పటి వరకు తెలంగాణ ఫలితాల కోసం చూడాలి, మూడో తారీఖు తర్వాత ఏం జరుగుద్దో చూద్దాం చూద్దాం అనుకున్నారు. అయిపోయింది, తేలిపోయింది. ఒక రకంగా చూస్తే పెద్ద జీరో అయితే వచ్చింది జనసేనకి. ఇప్పుడు ఏంటి డెసిషన్ తీసుకోవాల్సిన సమయం వచ్చేసిందా పవన్ కళ్యాణ్కి? ఇప్పుడైనా బీజేపీతో ఉండాలా, జనసేనతో కలిసి వెళ్ళాలా, ఇద్దరినే కలుపుకుని ఈయన కూడా కలిసి వెళ్ళాలా? ఇదైనా త్వరగా తేల్చుకుంటారా?
మొహమాటం పక్కన పెడితే ఈజీగా అయిపోతుంది. నాకు బీజేపీతో అక్కర్లేదు, నేను తెలుగుదేశంతోనే వెళ్తానని చెప్పచ్చు.
హ్మ్.
లేదా బీజేపీ పెద్దల దగ్గరికి లేదో ఒకటి తేల్చేయండి అని అడగాలి.
హ్మ్.
తేల్చేసేసుకుని అయితే ముగ్గురితో పొత్తు, లేదంటే మేమిద్దరమే ఉంటాం, లేదు బీజేపీ జనసేన మేమిద్దరం కలిసి పోటీ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది తేల్చేసుకుంటే ఇప్పటికీ ఆయనకి ముఖ్యం, ఆయనకి భవిష్యత్తు ఉంటుంది.
హ్మ్. ఆప్షన్ ఆప్షన్ బీజేపీకి ఉందా, జనసేనకు ఉందా ఇప్పుడు ఏపీలో?
జనసేనకే ఉంది, బీజేపీకి ఆప్షన్ లేదు.
ఏపీలో హ్మ్.
పవన్ కళ్యాణ్ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడింది ఇక్కడ.
హ్మ్. అంటే అక్కడ బలం అయితే పుంజుకుంది ఒక రకంగా, ఓట్స్ బ్యాంక్ కూడా పెరిగింది తెలంగాణలో. దా దానివల్ల ఇక్కడ ఏమన్నా ఆప్షన్ వస్తుందా బీజేపీకి? అది చూసి మనం ఇందాక అనుకున్నట్టు హ్మ్.
ఏం లేదు, ఇక్కడ తీసుకోవడానికి సిద్ధంగా లేదు కదా, పురంధేశ్వరి ఉంది కాబట్టి ఆవిడ ఆప్షన్ని దాన్ని వినియోగించుకోవడానికి సిద్ధంగా లేదు.
అంటే ఒక రకంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి బీజేపీ అవసరం వచ్చిందని అనుకుంటే నిజంగా టీడీపీ ఇప్పుడు వెంపర్లాడుతుంది బీజేపీ కోసం అని అనుకుంటే బీజేపీ చేతిలో ఒక ఆప్షన్ లేదని ఎందుకు అనుకోవాలి?
లేదు, ఇప్పుడు వెంపర్లు ఆడట్లేదు కదా. ఇక్కడ పవన్ కళ్యాణ్ అడ్డుపెట్టి బీజేపీని మా వెంట పడాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా ఈ మూడు రాష్ట్రాల ఎన్నికల రిజల్ట్ చూసుకున్నారు కాబట్టి మళ్ళీ మోడీ మేనియా నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమన్నా ఎన్డీఏ కూటమి కోసం వెళ్ళారేమో అనుకుంటున్నా చంద్రబాబు.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారి వ్యూహంలో ఈ విషయంలో ఈ పరిస్థితి ఎదురైతే ఏ